మనందరి పాపముల నిమిత్తమే తమ అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మనల్ని పరిశుద్ధపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఈ మాటలను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి వ్రాయబడి ఉన్నాయి. అవును, ప్రభువు మరణము పొందినట్లుగా తన యొక్క ప్రాణాన్ని ధారపోసినట్లుగా గమనించవచ్చు. ఎందుకు తన యొక్క ప్రాణాన్ని ధారపోశారు అని ఆలోచన చేస్తే, మనమందరం కూడా దేవుని పోలికలో ఆయన యొక్క గుణ లక్షణాలతో నిర్మించబడినటువంటి వారము. కానీ మనము మనకున్నటువంటి లోకానుసారమైనటువంటి ఆశలను వెంబడిస్తూ దేవుని నుంచి దూరమైపోయి మన యొక్క శరీరములను, మన యొక్క ఆత్మలను పాపమయం చేసుకున్నాం. అటువంటి పాపము కలిగినటువంటి స్థితిలో ఉండి సాతాను యొక్క చేతులకు చిక్కి నీచమైనటువంటి నరకానికి వెలుచున్నటువంటి మనందరినీ కూడా రక్షించడానికి యేసుక్రీస్తు తన్ను తానే ఈ లోకానికి తగ్గించుకొని వచ్చాడు పిల్లారా. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రికలో గమనించినప్పుడు, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. అవును, పాపముల చేత మనం చచ్చిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ పాపాన్ని మనలో నుంచి తీసివేసి పాపము లేనటువంటి వారిగా మనల్ని ఉంచాలని, నీతి విషయమై జీవించేటువంటి వారిగా మనందరినీ కూడా ఉంచాలనేటువంటి ఆలోచనతోనే యేసుక్రీస్తు మనందరి దోషాలను, మనందరి పాపములను ఆయన మీద వేసుకొని మరణించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు మన పట్ల చూపినటువంటి ప్రేమ వలనే ఆయన తన్ను తానే మరణానికి అప్పగించుకున్నారు. అందుకనే యోహాను సువార్త పదవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు, ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు అని అంటాడు. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. తన ప్రాణమును ఇవ్వాలి అనుకుంటే ఇవ్వగలడు, ఇవ్వకూడదు అని అనుకుంటే మానివేయగలుగుతాడు. అంతేగాని ఎవరు కూడా ఆయనను చంపడానికి అధికారం లేదు ప్రియులారా. అందుకని ఇక్కడ ప్రభు అంటున్నటువంటి మాట, ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను అని అంటాడు. తన స్వతహాగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించారు. కారణం ఏంటంటే మన పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ. ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా పాపము చేత నశించకూడదని, ఎవరు కూడా నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళకూడదనేటటువంటి తన అపారమైనటువంటి ప్రేమ చొప్పునే ఆయన ఈ లోకానికి వచ్చి నా అంతట నేనే నా ప్రాణాన్ని పెట్టుచున్నాను అని అంటున్నాడు. దానిని పెట్టడానికి నాకు అధికారం ఉన్నది, అలాగే దానిని తిరిగి తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉన్నది అని అంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రాణాన్ని అర్పించింది మనందరినీ కూడా పరిశుద్ధపరచడానికి. ఒకవేళ ఎవరైనా నీతిమంతుని కొరకు ప్రాణాన్ని అర్పిస్తారేమో కానీ పాపస్థితిలో ఉండి చచ్చిపోయినటువంటి అవిధేయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుని తిరిగి రక్షించాలనేటువంటి ఆలోచనతో ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే యేసుక్రీస్తు మాత్రమే ప్రియులారా. ఈ లోకానికి ఎంతోమంది దేవుళ్ళు అని చెప్ వచ్చి చెప్పుకున్నారు, కానీ వారు వచ్చినటువంటి వారందరూ కూడా పాపిని చంపడానికి వచ్చినారే కానీ పాపిని ప్రేమించి రక్షించడానికి వచ్చినటువంటి వారు కారు. కానీ యేసుక్రీస్తు అట్లా లేరు. కానీ పాపస్థితిలో చచ్చినటువంటి వారిని తిరిగి జీవింప చేయడానికే ఆయన సొంతగా తనంతట తానే మనందరి నిమిత్తమై తన యొక్క రక్తాన్ని కార్చారు. ఆ రక్తమునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరినీ కూడా పాపము నుంచి విడుదల దయచేసి నిత్యమైనటువంటి పరలోక రాజ్యానికి, ఆనందకరమైనటువంటి రాజ్యానికి తీసుకువెళ్ళడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ప్రాణం పెట్టింది చేతకాక కాదు, కానీ మనమందరం కూడా పాపము నుంచి విడుదల పొందాలనేటువంటిదే. కాబట్టి నిన్న దేవుని యొక్క వాక్య ధ్యానము ద్వారా మన యొక్క పాపాన్ని ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన చేసినటువంటి త్యాగాన్ని మనం తలుస్తూ ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, పాప క్షమాపణ పొందుకొని ఆయన నిత్య రాజ్యాన్ని చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నా అంతట నేనే ప్రాణం పెట్టుచున్నానన్న ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఒక పాపి కొరకు నాయన ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది మీరే ప్రభువా. కాబట్టి మీ ప్రేమను మేము నిర్లక్ష్యం చేయకుండా ఇదిగోనైనా మీ వైపు చూస్తూ మా ప్రతి అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొందుకొని మీ నిత్యరాజ్యానికి చేరే భాగ్యాన్ని ప్రతిబిడగా దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.